Welcome to VVB 9 NEWS. NTR జిల్లా నందిగామ డివిజన్ ఆర్ఎంపీ వైద్యుల సంక్షేమ సంఘం అధ్యక్షులు డివి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎయిడ్స్ పై అవగాహన యాత్ర. నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యులు డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా గాంధీ సెంటర్లో నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు వైద్య విద్యార్థులు, నర్సింగ్ మరియు గ్రామీణ వైద్యులు పాల్గొని ఎయిడ్స్ పై అవగాహన కలగజేశారు. నందిగామ డివిజన్ అధ్యక్షులు డివి నాగేశ్వరరావు మరియు ఇతర సభ్యులు పాల్గొని సభను జయప్రదం చేశారు.
సంక్షేమ సంఘం ఏపీ నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యులందరూ ఈ ఎయిడ్స్, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా గాంధీ సెంటర్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో మన సభ్యులు 200 మంది గ్రామీణ వైద్యులు పాల్గొని విజయవంతంగా, దిగ్విజయంగా పూర్తి చేశారు. అలానే మన తోటి వైద్యులైనటువంటి మన వైద్య విద్యార్థులు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇది ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం, ఈ ఎయిడ్స్ నివారణ కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక వ్యాధి అనేదే కాదు, వ్యాధికి ప్రాణాంతకమైన వ్యాధి ఇది. దానికి సంబంధించిన మన అవగాహన కల్పిస్తే దాంట్లో మనం కొంతవరకన్నా జనంలో అవేర్నెస్ తీసుకురావడానికి మనం సిద్ధంగా ఉండాలని, గ్రామీణ ప్రాంతాల్లో మా గ్రామీణ వైద్యుల ముఖ్య పాత్ర దీంట్లో ఎంతో ఉంది. దీంట్లో మన నిర్వహించే కార్యక్రమాల్లో అన్నిట్లలో కూడా సూదులు మార్చడం కాడ నుంచి అన్ని మార్పు తీసుకొచ్చాం. అలాంటి ఇంకా అవేర్నెస్ తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యుల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఒక వన్ మంత్ మేము ఏపీ సైక్స్ ప్రోగ్రాంలో మేము చేస్తాము. అలాగే దీంట్లో భాగంగా కేవీఎంఎస్, కృష్ణవేణుల మహిళా సొసైటీ ఆర్గనైజేషన్లో మేము ముందుగా ఏం చేస్తామంటే, హెచ్ఐవి ఎయిడ్స్లో ఉన్నటువంటి వాళ్ళకి సేవలు అందిస్తూ, వాళ్ళకి అలాగే CD4 viral load test చేపిస్తూ, అలాగే ఐసిటిసి టెస్టింగ్స్ చేయిస్తూ, మేము ఈ మీకు తెలుసా అనే ప్రోగ్రామ్ కూడా వన్ మంత్ నుంచి మేము ప్రతి కాలేజీలో వెళ్ళి అవేర్నెస్, పిల్లల్లో అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో మేము పిల్లలందరికీ కూడా కాలేజీల్లో, స్కూళ్ళల్లో మేము 10th class దగ్గర నుంచి డిగ్రీ పిల్లల వరకు మేము అవేర్నెస్ కల్పించాము. దానిలో భాగంగా మేము ప్రతి ఒక్కరికి హెచ్ఐవి టెస్ట్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు హెచ్ఐవి యొక్క స్థితిని తెలుసుకోవాలి, అలాగే ప్రతి ఒక్కరు పాజిటివ్ వచ్చినట్లయితే ఏఆర్టీ సెంటర్కి వెళ్ళే విధంగా, అలాగే వాళ్ళు ఏఆర్టీ వాడుతూ వాళ్ళ యొక్క వైరల్ లోడ్ సప్రెషన్ అయ్యే విధంగా మేము 999 అనే పద్ధతి ద్వారా మేము ఈ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది.